గుంటూరు నగరంలో అత్యంత రద్దీగా ఉంటూ వేలాది మంది నిత్యం ప్రయాణించేటువంటి పట్నం బజార్ ప్రాంతంలో గతంలో అనేక రకాలుగా ఎంక్రోచ్మెంట్స్ ఉండి ట్రాఫిక్ నిరంతరం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరంలోని హిమనీ సెంటర్ వద్ద నుండి దాదాపు ఏట్కూరు రోడ్డు వరకు పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ తొలగించేటువంటి కార్యక్రమంతో పాటు బీటీ రోడ్లు గాంధీ చౌక్ దగ్గర నుండి కొత్త మాస్ సెలక్షన్స్ వరకు బీటీ రోడ్డు, దాని తర్వాత కొత్త మాస్ సెలక్షన్స్ నుంచి మన ఏట్కూరు రోడ్డు అంటే సంగడిగుంట క్రాస్ రోడ్ వరకు బీటీ రోడ్ను ఎక్స్టెండ్ చేస్తూ తీసుకోవడం జరిగింది. దాదాపు 25 లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అలాగే ఎంక్రోచ్మెంట్స్ తొలగించి ట్రాఫిక్ సమస్య లేకుండా ఈ ప్రాంత ప్రజలకు కూడా అవసరమైనటువంటి విధంగా వారందరికీ కూడా వెసులుబాటును కల్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించినటువంటి తీరు చాలా హర్షణీయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజకీయాల్లో వచ్చినటువంటి వాళ్ళని ఉపయోగించుకొని మేము అడ్డుంటాం, మీరు కాపాడండి అనే ఆలోచన లేకుండా వారికై వారు ముందుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఖాళీ చేసి వారు సహకరించినటువంటి తీరుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ వెంటనే నగరపాలక సంస్థ అధికారులు అలాగే గౌరవ కమిషనర్ గారు ఈ రోడ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
చాలా కంజెస్టెడ్గా ఉండి అన్ని ఎంక్రోచ్మెంట్స్ రోడ్డు మీద. మెయిన్ ఏంటంటే ఇక్కడ కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళే భక్తులకు కూడా అసౌకర్యంగా ఉండేది. ఇప్పుడు దసరా ఉత్సవాలు మనకి స్టార్ట్ అవుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ప్రజలు పడుతున్న కష్టాలను దృష్టిలో పెట్టుకొని మరి గౌరవ MLA గారితో కూడా ఈ ఇష్యూ డిస్కస్ చేసిన తర్వాత వారు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంక్రోచ్ చేసి ముందుకు వచ్చి షాపులన్నీ ఎక్స్టెండ్ చేసుకున్నారో వారితో వారు సంప్రదింపులు జరిపిన తర్వాత వాళ్ళకి ముందస్తు ఇన్ఫర్మేషన్ తోటి మనం ఈ రోడ్డు ఈరోజు వైడనింగ్ చేసుకోవడం జరిగింది. పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా రిమూవ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రోడ్డు మరి కొన్ని ప్యాచెస్ ఉన్నాయి, తర్వాత కొంత రోడ్డు పాడైపోయింది కాబట్టి కొత్తగా రోడ్డు శాంక్షన్ చేసి ఇప్పుడు MLA గారు చెప్పినట్లు ఈ రోడ్డును కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేదానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాము. ఈ రోజే దీనికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను MLA గారిని పూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మీ అందరూ తెలుసు, ఎక్కడైనా సరే ఇప్పుడు నగరంలో కానీ లేకపోతే ఏదైనా చిన్న గ్రామ పంచాయతీలైనా ఎవరైనా ఏదైనా చట్టవిరుద్ధంగా ఏదైనా ఉన్నా కూడా లోకల్గా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ రోడ్ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయించడం అంటే ఆషామాషి కాదు. వారు దానికి ముందుండి మరి వాళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసి నగరపాలక సంస్థ అధికారులకు ఆ వెసులుబాటు కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే ప్రజలకి అసౌకర్యం కలిగే విధంగా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇబ్బంది లేని వాతావరణంలో ఎవరైనా చిన్న చితక వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నా మనం చూస్తున్నట్టు వెళ్ళొచ్చు, కానీ బట్ ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా, అట్లాగే ఇది ఇటీవల కురిసిన వర్షాలు ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువగా ఉండిపోయి డ్రైన్స్ అన్ని బ్లాక్ అయిపోయినాయో అట్లాంటి ప్రదేశాలన్నీ గుర్తించాము. రాబోయే రోజుల్లో వాటన్నిటిని కూడా వారికి నచ్చజెప్పి, ఆ ప్రజలకు కూడా నచ్చజెప్పి, అక్కడ ఎంక్రోచ్ చేసుకుని నచ్చజెప్పి అవన్నీ కూడా రిమూవ్ చేయించే ప్రాసెస్ గుంటూరు నగరపాలక సంస్థ చేపడుతుంది. Thank you.
రెండో విషయం, ఇప్పుడు కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఎదురుగా ఒక ఖాళీ స్థలం, రిజర్వ్ సైట్ కూడా కాదు, అది ఓపెన్ గా ల్యాండ్ పక్కన ఉంది. అక్కడ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, ఎందుకంటే పట్నం బజార్ ప్రాంతంలో వేలాది మంది ప్రజలు వస్తా ఉంటారు, కనీస సౌకర్యం మరుగుదొడ్లు లేకపోవడం, సులభ్ టాయిలెట్స్ ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఎందుకంటే బయట ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరి కోసం ఈ ప్రాంతంలో సులభ్ కాంప్లెక్స్ ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ కార్యక్రమం కూడా మొదలు పెడతాం.